ఫోన్ వచ్చింది.
చెప్పరా. రే అన్న, ఏమైంది?
ఏ cut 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 cut. అయింది. ఒకసారి వెళ్ళండి ఆనంద్, ఒకసారి వెళ్ళండి. టైమింగ్ కరెక్ట్ లేదు చూడు.
ఒక్కసారి ఆగు సార్. ఆమె మంచిగా డబ్బులు తీసుకున్న ఆనందంలో ఉంది.
ఆనందంలో ఉండొచ్చులే కానీ.
మీరు ఆశ్చర్యం కూడా గురిగారు కదా.
మళ్ళీ ఇచ్చేస్తాడేమో డబ్బులు, మళ్ళీ ఇస్తాడేమో అనేసి.
ఆనంద్ ఏమైందన్నా? పోతే పోయావులే పో అనాలా.
అని ఇప్పుడు ఇప్పుడు ఈయనది కూడా కంటిన్యూ ఉంది కదా.
కానీ లేదు. వీళ్ళందరూ బ్యాచ్ అన్ని ఎంటర్ అయిపోతాయి టోటల్.
దారి మీద ఒక సీన్ ఉంది.
వీళ్ళు మన పార్టీ కదా, మరి వాళ్ళ ఎందుకు వస్తారు?
మన కంటిన్యూ సార్, దారి మీద ఒక సీన్ మిస్ అయింది.
అది ఎప్పుడో చూసా. అదే బ్లాక్ భలే ఉంది.
అన్న రెడీ.
మనోడు తనిపి అది గ్రీనిష్ పెట్టి భలే చేశారు అది. చాలా బాగుంది.
రెడీ చేస్తుంది.
రెడీ నాన్న, టేక్ టేక్.
మళ్ళీ డబ్బులు ఇస్తా
బుజ్జి, ఈసారి లేకపోతే నేను ఆ బండి ఎత్తుకోవాలి.
బాగా చేయాలి టైమింగ్ లో.
మళ్ళీ బతుకొచ్చింది.
రెడీ రమణ, రెడీ.
పరిగెట్టాలి. ఇప్పుడు చేసిన సేమ్ టైమింగ్ చెయ్యి.
పో.
జస్ట్ ఆ చెట్టు దగ్గరికి.
అరే అమ్మ.
నువ్వు మరీ అంత స్లోగా వెళ్ళకు నువ్వు. నీ క్యారెక్టర్ ఉండాలి నువ్వు.
గిరికెళ్ళి చూపి.
డబ్బులు వచ్చిన ఆనందం
ఆగు, ఒకసారి చూపిస్తాడు. ఒకసారి చూడు, గమనించి ఏం మాట్లాడుతుంది అన్న, ఏం చేస్తాడు?
లాస్ట్ టేక్ ఒకసారి చూడు.
హంసనాడక నడవాలా? చూడు ఒకసారి.
ఒకసారి ఫోన్ నువ్వు చూడు, ఇప్పుడు గమనించు ఒకసారి.
మొత్తం ఎగ్జాక్ట్ అట్లనే.
లేదు నీకు. ఫోన్ వచ్చింది.
తిరుగు, కెమెరా వైపు తిరగాలి.